పిచ్చోళ్ళ నన్ను అరెస్ట్ చేశాడు. Pratap Rudra ex police man. గుంటూరులో మూడేళ్లు, వైజాగ్ లో మూడేళ్లు, తిరుపతిలో నాలుగేళ్లు, కడపలో ఐదేళ్లు. సీఎం దగ్గర అవార్డు, పీఎం దగ్గర రివార్డు. నా పదిహేనేళ్ల సర్వీసులో ఒక్క బ్లాక్ మార్క్ లేకుండా నిజాయితీగా బతికిన పోలీస్ ఆఫీసర్ని సార్ నేను. నన్ను పట్టుకొని అయితే నువ్వెందుకు ఉద్యోగం వదిలేశావని అడుగుతారు.
పోలీస్ ఆఫీసర్ అయితే
అవును సార్, వదిలేశాను. కళ్ళు తెరిస్తే క్రిమినల్స్ మొహమే చూడాలి. శవాన్ని చూడడానికి వచ్చిన బంధువుల ఇబ్బంది పడుతూ డ్యూటీ చేయాలి. ప్రతిరోజు దొంగతనాలు, మర్డర్లు, మానభంగాలే మమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. చూసి చూసి విసిగిపోయాను సార్. నచ్చలేదు, అసలు నచ్చలేదు. ఆశపడి సాధించిన ఈ పోలీస్ ఉద్యోగంలో ఇమడలేకపోయాను. మంచి వాళ్ళను కూడా వంకర చూపులు చూసే ఈ పోలీస్ బుద్ధి నాకు నచ్చలేదు.
మరి ఆ సమయంలో
సంఘటన జరిగిన ప్రదేశంలో నువ్వెందుకున్నావు అని అడుగుతారు. అదే కదా, అదే సార్ నేను అడుగుతున్నాను. సంఘటన జరిగిన ప్రదేశానికి నేనెప్పుడు వచ్చాను? ప్యాసింజర్స్ లిస్ట్ లో నా పేరుందా? లేకపోతే నా పాకెట్ లో పోలీసులకి ఫ్లైట్ టికెట్ దొరికిందా? ఎయిర్పోర్ట్ లో ఎంతో మంది ప్యాసింజర్స్ ఉన్నారు. వాళ్ళ